అందరికీ నమస్తే. ఈరోజు కరెంట్ అఫైర్స్ ఏంటంటే, భారతదేశానికి రిపబ్లిక్ డేకు 2025లో చీఫ్ గెస్ట్గా వచ్చిన ముఖ్య అతిథి ఎవరంటే ఇండోనేషియాకు చెందినటువంటి ప్రబావో సుబినోట్. ప్రబావో సుబినోట్ అనే ఇండోనేషియా అధ్యక్షుడు భారతదేశానికి రిపబ్లిక్ డేకి చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. 1950 నుండి 2025 వరకు ప్రతి సంవత్సరం కూడా మనం ఏదో ఒక దేశ ప్రముఖ వ్యక్తిని చీఫ్ గెస్ట్గా తెచ్చుకుంటాం. అలా మొట్టమొదటిసారిగా మనం 1950లో రిపబ్లిక్ డే జరుపుకునే సమయంలో ఫస్ట్ చీఫ్ గెస్ట్గా కూడా ఇండోనేషియా అధ్యక్షుడు, నాడు జాతిపిత, ఇండోనేషియా జాతిపితగా పిలిచే సుకర్నోను మనం మొదటగా చీఫ్ గెస్ట్గా తెచ్చుకున్నాం. ఇప్పుడు 2025లో కూడా ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబావో సుబినావను మనం తెచ్చుకోవడం జరిగింది. గత సంవత్సరం 2024లో మనకు చీఫ్ గెస్ట్ రిపబ్లిక్ డేకి అతిథిగా ఎవరు వచ్చారంటే ఫ్రాన్స్ అధ్యక్షుడు మకన్రో గారు రావడం జరిగింది. అలాగే వార్తల్లో నిలిచిన మరో అంశము పంచవటి ఎక్స్ప్రెస్. ఏంటి పంచవటి ఎక్స్ప్రెస్ అంటే మహారాష్ట్రలో నడిచే ఒక ట్రైన్ ఇది. ఇందులో ఈ ట్రైన్లో ఏటీఎం సదుపాయాన్ని కల్పించారు. ఏటీఎం సదుపాయాన్ని కల్పించినటువంటి ట్రైన్ భారతదేశ చరిత్రలో ఏదంటే పంచవటి ఎక్స్ప్రెస్. ఇది మహారాష్ట్రలో ప్రయాణించే ట్రైన్. అయితే ఈ పంచవటి ఎక్స్ప్రెస్ ట్రైన్లో ఏటీఎం సదుపాయాన్ని కల్పించే బ్యాంక్ ఏదంటే బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర సౌజన్యంతో ఏటీఎం సదుపాయాన్ని పంచవటి ఎక్స్ప్రెస్లో పెట్టడం జరిగింది. అలాగే ప్రపంచంలోనే పత్రికా స్వేచ్ఛ, ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్ అంట. పత్రికా స్వేచ్ఛలో భారతదేశ స్థానం రీసెంట్గా ఎన్నో స్థానం పొందిందంటే 151వ స్థానాన్ని పొందింది. 180 దేశాలు సర్వే చేస్తే ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్లో భారతదేశ స్థానం 151వ స్థానం సంపాదించింది. ఇందులో అగ్రగామిగా ఉన్న దేశం ఫిన్లాండ్, 2 ఎస్టోనియా, 3 నార్వే. ఫిన్లాండ్ పత్రికా స్వేచ్ఛలో అగ్రగామిగా ఉంది, రెండోది ఎస్టోనియా, 3 నార్వే అనే 3 దేశాలు ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్లో అగ్రగామిగా ఉన్నాయి. భారతదేశం యొక్క స్థానం పత్రికా స్వేచ్ఛలో 151. పత్రికా దినోత్సవం జరుపుకునే తేదీ ఏంటంటే మనం మే 3ను పత్రికా దినోత్సవంగా మనం జరుపుకోవడం చేస్తాం. అలాగే రీసెంట్గా మరో పదం మనం చూడవచ్చు, దాని పేరు మిటాతల్. ఏంటి మిటాతల్ అంటే సింధులోయ నాగరికత కాలం నాటి ఒక ప్రదేశం రీసెంట్గా బయటపడింది తవ్వకాల్లో. ఈ మిటాతల్ అనేది హర్యానా రాష్ట్రంలో భివానీ అనే ప్రాంతంలో వెలుగు చూసింది, తవ్వకాల్లో బయటపడింది. దాని పేరే మిటాతల్. ఇటీవల వార్తల్లో నిలిచిన మిటాతల్ దేనికి సంబంధించిందంటే సింధు నాగరికత, హరప్ప నాగరికతకు సంబంధించిన కాలం నాటి ప్రదేశం. అది ఏ రాష్ట్రంలో బయటపడిందంటే ఈ మిటాతల్ అనేది హర్యానా రాష్ట్రంలో భివానీ అనే ప్రాంతంలో ఇది బయటపడింది. అలాగే రీసెంట్గా చిరుతపులుల సర్వే వచ్చింది. మామూలుగా అయితే మంచు చిరుతలు, సాధారణంగా పులులు ఎక్కువగా ఉన్న రాష్ట్రాల్లో టాప్ 3 తీసుకుంటే ఫస్ట్ మధ్యప్రదేశ్, 2 కర్ణాటక, 3 ఉత్తరాఖండ్. పులులు ఎక్కువగా ఉన్న రాష్ట్రాలు ఫస్ట్ మధ్యప్రదేశ్, 2 కర్ణాటక, 3 మహారాష్ట్ర. అలా కాకుండా మంచు చిరుతలు అంటాడు, రీసెంట్గా ఇచ్చాడు ర్యాంక్స్. మంచు చిరుతలు ఎక్కువగా ఉన్న రాష్ట్రాలు లేదా ప్రాంతాలు అడిగితే ఫస్ట్ లడక్, ఇది ఒక కేంద్రపాలిత ప్రాంతం. ఎక్కువగా మంచు చిరుతలు ఉన్న ప్రాంతం ఫస్ట్ లడక్, రెండవది హిమాచల్ ప్రదేశ్, మూడవది ఉత్తరాఖండ్. చూసుకోండి, మంచు చిరుతలు ఎక్కువ ఉన్నది ఫస్ట్ లడక్, రెండు హిమాచల్ ప్రదేశ్, మూడు ఉత్తరాఖండ్. అలా కాకుండా పులులు ఎక్కువగా ఉన్నదంటే మాత్రం ఫస్ట్ మధ్యప్రదేశ్, రెండు కర్ణాటక, మూడు ఉత్తరాఖండ్. అలాగే రీసెంట్గా పాకిస్తాన్ పైన మనం చేస్తున్నటువంటి ఈ షార్ట్ టైం వార్లో బాగా మన యొక్క యుద్ధ రంగంలో బాగా పనికొచ్చిన ఒక మిసైల్ ఉంది, దాని పేరే బ్రహ్మోస్ అంటాం. ఈ బ్రహ్మోస్ అనే మిసైల్ యొక్క పూర్తి పేరు ఏంటంటే, బ్రహ్మ అంటే బ్రహ్మపుత్ర, మాస్ అంటే మాస్కోవా అనే నది. భారతదేశంలో ప్రవహించే బ్రహ్మపుత్ర నది, రష్యాలో ప్రవహించే మాస్కో నది, ఈ రెండు పేర్లతో కలిసి వచ్చిందే బ్రహ్మోస్. ఇది ఒక క్రూయిజ్ మిసైల్, అంటే గాలి శబ్ద వేగం కన్నా చాలా వేగంగా సూటిగా సుత్తు లేకుండా డైరెక్ట్ డైరెక్షన్లో వెళ్ళిపోయే ఒక మిసైలే మనం క్రూయిజ్ మిసైల్ అంటాం. ఈ బ్రహ్మోస్ అనే మిసైల్ని రీసెంట్గా రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు ఏం చేశారంటే, ఇది చాలా కీలకము, వీటి ఉత్పత్తి పెంచాలని చెప్పేసి ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఆ కేంద్రమే ఉత్తరప్రదేశ్లో లక్నో నగరంలో బ్రహ్మోస్ తయారీ కేంద్రాన్ని రీసెంట్గా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అలాగే మరో పదం ఐఎన్ఎస్ తరణి. ఏంటి ఐఎన్ఎస్ తరణి అంటే ఇద్దరు మహిళలు, మహిళా నావికాదళ అధికారులు, ఆమె పేరు రూపా అండ్ దిల్నా. దిల్నా రూపా అని ఇద్దరు మహిళలు ప్రపంచాన్ని చుట్టూ వచ్చినటువంటి భారతీయ నౌకలు వాళ్ళిద్దరే మహిళల నాయకత్వంలోనే వెళ్ళిందట ఆ యొక్క షిప్. ఆ షిప్ పేరే ఐఎన్ఎస్ తరణి. ఐఎన్ఎస్ తరణి అనేది ప్రపంచాన్ని చుట్టూ వచ్చిన భారతీయ నౌక. ఈ నౌకకి ఇద్దరు మహిళలు ప్రాతినిధ్యం వహించారు. ఆ మహిళల పేరే దిలినా మరియు రూపా. ఆ షిప్ పేరే ఐఎన్ఎస్ తరణిగా మనం చెప్తాం. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో గ్రీన్ హైడ్రోజన్ అనే ఒక ప్రాజెక్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రీన్ హైడ్రోజన్ అనే ప్రాజెక్ట్ ఏ ప్రాంతంలో ఏర్పాటు చేయనున్నారు అంటే, గ్రీన్ హైడ్రోజన్ అనే ప్రాజెక్ట్ను అనకాపల్లి జిల్లాలో పూడిమడక అనే ప్రాంతంలో, అనకాపల్లి జిల్లాలో పూడిమడక అనే ప్రాంతంలో గ్రీన్ హైడ్రోజన్ అనే ఒక నూతన ప్రాజెక్ట్ను ఏర్పాటు చేయనున్నారు. అలాగే తీసుకుంటే రీసెంట్గా విఫలం చెందిన, రీసెంట్గా ఇస్రో షార్ కేంద్రం నుండి ప్రయోగించినటువంటి మే 18వ తేదీన షార్ కేంద్రం నుండి ప్రయోగించినటువంటి ఒక ర్యాకెట్ అనేది విఫలం చెందింది. దాని పేరే PSLV C61 polar satellite launch vehicle C for continuation 61 అనే ఒక మనకి రాకెట్ అనేది విఫలం చెందింది. దాని పేరే PSLV C61గా మనం చెప్తాం. అయితే రీసెంట్గా నారాయణన్ గారు, నారాయణన్ ఎవరు అంటే మనకి ఇస్రో చైర్మన్ నారాయణన్ గారు ఏం చేశారంటే రీసెంట్గా ఒక ప్రకటన చేశారు. షార్ కేంద్రం రాకెట్ ప్రయోగ కేంద్రం ఉపయోగపడుతుంది, ఇలాంటి షార్ కేంద్రం లాంటి శ్రీహరికోట లాంటి కేంద్రాన్ని తమిళనాడులో ఒక ప్రాంతం అనేది తమిళనాడులో కూడా ఇలాంటి రాకెట్ లాంచర్ కేంద్రాన్ని ఏర్పాటు చేయనున్నామని ప్రకటించారు. ఆ ప్రాంతం ఎక్కడంటే కులశేఖర పట్టణం. ఏ ప్రాంతం అంటే కులశేఖర పట్టణంలో ఒక రాకెట్ లాంచింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేయనున్నట్లు ఇస్రో చైర్మన్ తెలిపారు. ఇస్రో ఫుల్ ఫామ్ ఏంటి? Indian Space Research Organisation. భారతదేశం యొక్క అంతరిక్ష పరిశోధనలన్నీ చేసే ప్రధాన పరిపాలనా కేంద్రం ఇస్రో. దీని ప్రధాన కేంద్రాలయము మనకి బెంగళూరులో ఉన్నది. అలాగే వార్తల్లో నిలిచిన మరొక అంశం ఏంటంటే సహకార యూనివర్సిటీ, కోఆపరేటివ్ యూనివర్సిటీ. ఎలాగైతే మనం పీజీలో రకరకాల పీజీలు చేస్తామో అలాగే కోఆపరేటివ్ అంశం మీద, సహకార రంగం మీద కూడా పీజీ యూనివర్సిటీని ఏర్పాటు చేశారు. ఆ యూనివర్సిటీ పేరే త్రిభువన్ యూనివర్సిటీ. త్రిభువన్ కోఆపరేటివ్ యూనివర్సిటీని ఎక్కడ ఏర్పాటు చేశారంటే గుజరాత్ రాష్ట్రంలో ఆనంద్ అనే ప్రాంతంలో ఏర్పాటు చేశారు. ఇది ఒక సహకార సంఘానికి సంబంధించిన స్టడీ చేసే, రీసెర్చ్ చేసే ఒక యూనివర్సిటీయే త్రిభువన్ యూనివర్సిటీ. ఇది సహకార రంగానికి సంబంధించినది. ఇది ఎక్కడుంది అంటే గుజరాత్లో ఆనంద్ అనే ప్రాంతంలో ఏర్పాటు చేయను. దాని పేరే త్రిభువన్ యూనివర్సిటీ. అలాగే రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్ 2న ఒక ప్రకటన చేసిన ప్రకటన ఏంటంటే ఇక నుంచి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 23ను ఆయుర్వేద దినోత్సవంగా జరపాలని ప్రకటించింది. ఏ తేదీని ఆయుర్వేద దినోత్సవంగా జరపాలని ప్రతిపాదించారంటే సెప్టెంబర్ 23ను ఆయుర్వేద దినోత్సవంగా ప్రకటించాలని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. అలాగే రీసెంట్గా భారతదేశానికి 86వ చెస్లో గ్రాండ్ మాస్టర్ హోదా పొందాడు. అతనే LR Srihari. LR Srihari అనే వ్యక్తి రీసెంట్గా మనకి చెస్లో 86వ గ్రాండ్ మాస్టర్ హోదాను పొందాడు. LR Srihari. So ఇతడు తమిళనాడు రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఇంతవరకు భారతదేశ చరిత్రలో గ్రాండ్ మాస్టర్ హోదా పొందిన వ్యక్తుల్లో 86 మంది ఉంటే ఇతను 86వ వాడు. గత 2 సంవత్సరాల క్రితము అదే తమిళనాడుకు చెందిన శ్యామ్ నిఖిల్ అనేవాడు 85వ గ్రాండ్ మాస్టర్ హోదా పొందాడు. హరి అనే వ్యక్తి ప్రస్తుతం 86వ గ్రాండ్ మాస్టర్ హోదా పొందారు. హరి ఎల్ఆర్ హరిది తమిళనాడే. నిఖిల్ 85వ గ్రాండ్ స్లామ్ సారీ గ్రాండ్ స్లామ్ అంటున్నాను, 85వ గ్రాండ్ మాస్టర్ హోదా పొందినటువంటి నిఖిల్ శ్యామ్ తమిళనాడే. అలాగే ప్రస్తుతం 86వ గ్రాండ్ మాస్టర్ హోదా పొందిన రీసెంట్గా 1 వీక్ ముందు పొందినటువంటి హరి కూడా తమిళనాడు రాష్ట్రానికి చెందిన వ్యక్తి. గ్రాండ్ మాస్టర్ హోదా పొందిన మొదటి భారతీయుడు ఎవరంటే విశ్వనాథన్ ఆనంద్ 1987లోనే పొందాడు. గ్రాండ్ మాస్టర్ హోదా పొందిన మొదటి తెలుగు వ్యక్తి ఎవరంటే పెండ్యాల హరికృష్ణ. గ్రాండ్ మాస్టర్ హోదా పొందాలంటే కనీసం చెస్ టోర్నమెంట్లు 2500 పైగా పాయింట్స్ సంపాదించాలి. అలాగే ఏదైనా ఇంటర్నేషనల్ టోర్నీ ఆడేటప్పుడు గ్రాండ్ మాస్టర్ హోదా పొందిన వ్యక్తులు కనీసం 33% వాళ్ళు ఉండాలి. మన ఎవరైతే కాంపిటీటర్స్ ఉండాలో మన కాంపిటీటర్స్ కనీసం 33% గ్రాండ్ మాస్టర్ హోదా పొందిన వాళ్ళతో మనం ఆడినట్లయితే అందులో వచ్చే మన పాయింట్ల ఆధారంగా మనకి ఈ యొక్క గ్రాండ్ మాస్టర్ హోదా ఇవ్వడము జరుగుతుంది.